ఈ భూమి నాశనమైపోతుందని, క్రొత్త భూమి క్రొత్త ఆకాశము ఏర్పడుతుందని ప్రకటన గ్రంథంలో మనము చదువుతూ ఉంటాం. అవును ప్రియులారా, ఇప్పుడు మనము నివసిస్తున్న భూమి పాతగిలిపోయినది, పాపముతో నిండినది. ఏదో ఒకరోజు ఈ భూమిని దేవుడు తీసివేసి దీనిలో క్రొత్త భూమిని ఏర్పరుస్తాడు. ఆ క్రొత్త భూమిలో ఎవరుంటారు? మనకు బాగా తెలుసు, నీతిమంతులుంటారు. ఈ పాత భూమిలో ఎవరైతే తమ నీతిని కాపాడుకొనుచు దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి మహిమకరంగా ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారు ఈ భూమి మీద కన్ను మూసి దేవుడు ఈ భూమి స్థానంలో ఏర్పరచబోయే క్రొత్త భూమిలో నిత్యము నివసిస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. అంత మాత్రమే కాదు ప్రియులారా, వారితో కూడా దేవుడు కూడా నివసిస్తాడని ప్రకటన గ్రంథంలో స్పష్టంగా మనం చదువుకుంటాం. కాబట్టి దేవుడు చెబుతున్న భూమి ఈ భూమి కాదు. ఎందుకంటే ఇప్పుడున్న ఈ భూమి శాశ్వతమైంది కాదు, అందులో ఉన్న మనము శాశ్వతమైన వరం కాదు. అయితే దేవుడు నియమించబోయే ఆ క్రొత్త భూమి నీతిమంతులు మాత్రమే ఉండే భూమి. ఆ భూమిలో ఉండాలంటే మనము ఈ లోకంలో నీతిమంతులముగా జీవించి కన్నుమూయాలి. అర్థం చేసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకుందరని, వారు నిత్యము అందులో నివసించుదురని మాతో సూటిగా మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రియ తండ్రి, మాలో ఉన్న నీతిని మేము కాపాడుకున్నట్లు, పరిశుద్ధతను కాపాడుకున్నట్లు, అప్పుడే మేము మీరు మాకివ్వబోతున్న ఆ క్రొత్త భూమిలో మేము నిరంతరము నిత్యము నీతో కూడా నివసిస్తామని.